ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
1, 2, 3, 4, 5000. ఎందుకు సార్ ఇవాళ 5000 లెక్క పెడతాం అనుకుంటున్నారా? LR CREATION మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ ఈ శ్రావణ మాసంలో మీరు కొత్తగా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, లేదా ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్లకు LR CREATION stock check చేయాలనుకుంటున్నారా? సో మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ ఏమి అని అంటే మీరు 50,000 పర్చేజ్ చేయండి, కేవలం 5,000 మాత్రం అడ్వాన్స్ పే చేయండి. రిమైనింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత బాకీ అమౌంట్ ఇచ్చి స్టాక్ ఇడిపించుకోవచ్చు అనే cash on delivery option LR creations లో ఉంటుంది. ఇక LR CREATION మనం రెగ్యులర్ గా వీడియోలు చేస్తూ ఉన్నాం. LR CREATION గురించి పెద్దగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఇందాకే చెప్తున్నాను మీకు. 50,000 సరుకు కావాలన్నా 50,000 ఫుల్ పేమెంట్ చేయాల్సిన పని లేదు. కేవలం 5,000 5,000 5,000 5,000 వేయండి, 50,000 సరుకు పట్టండి. ఇది LR CREATION ఈ శ్రావణ మాసానికి ఇస్తున్నటువంటి ఆఫర్. ఇక LR creations లో డిజైన్లు క్రియేషన్లు గురించి అయితే మనం చెప్పలేం. రోజు రోజుకి డిజైన్లు ఇంకా క్రియేషన్ కి బాప్ అని LR CREATION మనం ఆల్రెడీ పేరు పెట్టున్నాం. ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మరి ఆర్డర్ ఎలా ఇవ్వాలి, ఆర్డర్ ఎలా ఇవ్వాలి అని ఎంతో మంది కామెంట్ పెడతా ఉన్నారు. వీడియో మీద ఉండే నంబర్కు ఫోన్ చేసైనా ఆర్డర్ పెట్టొచ్చు, లేదా వాట్సాప్ పెట్టినారనుకోండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టినారనుకోండి, ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఫోటోల రూపంలో వస్తాయి. ఫ్యాబ్రిక్ పేరు, రేట్ ఎంత అని చెప్పేసి వస్తుంది. అట్లా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక క్యాష్ ఆన్ డెలివరీ చెప్పిన, ఆర్డర్ ఎట్లా చేసుకోవాలి అనేది చెప్పిన. ఇక ఈ రోజు ఆర్డర్ ఇస్తే మినిమం 5 to 7 days లోపల పార్సల్ మీ ఇంటికి వస్తుంది. ఇది LR CREATIONS గురించి. ఇక నా రివ్యూ చెప్పడం ఏమి అంటే, LR creations లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో ఎంతో మంది తీసుకున్నారు, బిజినెస్ స్టార్ట్ చేసినారు, రిపీటెడ్ ఆర్డర్లు ఇస్తా ఉన్నారు. గ్యారంటీ కంపెనీ ఇది, గ్యారంటీ కంపెనీ ఇది, గ్యారంటీ కంపెనీ. సో ఇక్కడ శారీ చీర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 135 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 135 రూపాయల నుంచి 150 మధ్యలో రేట్ల కొన్ని శారీస్ దొరుకుతాయి. బట్ అవి గ్యారంటీ వారంటీ మాత్రం ఉండవు. ఊకే తీసుకొని కస్టమర్లకు ఎక్కువ ప్రాఫిట్, అంటే 150 నుంచి 135 నుంచి 150 రూపాయలు వచ్చే చీరని మేము 300 అమ్ముకోవచ్చు, 400 అమ్ముకోవచ్చు అన్న ఇమాజినేషన్ క్రియేషన్ చేసుకుని ఆర్డర్ ఇవ్వద్దు. ఆ రేంజ్ లో ఉన్న చీరలు అంత ప్రాఫిట్ ఇవ్వవు మీకు. ఇక 150 పైన ఏదైతే చీర మనకు అవైలబుల్ ఉందో ఆ చీర మీద ఇమాజినేషన్ మీరు చేసుకోవచ్చు. ఒక 50%, 70%, 100% ఇమాజినేషన్ చేసుకొని మీరు అమ్ముకోవచ్చు. వాటిపైన వాటి క్వాలిటీ అట్లనే ఉంటుంది, వాటి డిజైన్లు అట్లనే ఉంటుంది. ఇది నేను తక్కువ రేటు ఉన్న 135 చీరల గురించి చెప్పేది. మరి ఈ రోజు మనకు ఏ కలెక్షన్ తెచ్చున్నాడో ఏం కథనో తెలియదు. మొన్నటి రోజు వేసున్నాం మనము, ఎప్పుడు గురువారం రోజు వేసినాం డిజిటల్ ఇండియా అనే శారీస్. అవి అయితే పట్టాపట్ ధనాధన్ హాట్ హాట్ కేకుల్లా అమ్ముడైపోయినాయి. ఇక్కడ క్రియేషన్ కి బాప్ LR CREATION ప్రతిరోజు క్రియేషన్ చేంజ్ అయితేనే ఉంటది, అయితేనే ఉంటది, అయితేనే ఉంటది. బిజినెస్ కి కావాల్సింది డిజైన్లు, మారుతున్న డిజైన్లు, లేటెస్ట్ గా వచ్చిన డిజైన్లు. ఎప్పుడైతే డిజైన్లు ఎక్దమ్ పర్ఫెక్ట్ డిజైన్లు మీరు పెట్టున్నారో అప్పుడు బిజినెస్ ఆటోమేటిక్ గా రన్ అవుతుంది. సో అలాంటి డిజైన్లకు బాపైన LR CREATION నుంచి ఈరోజు మన వీడియో. సో పటాపట్ ధనాధన్ మన నరేష్ సార్ ఉంటారు, వెళ్ళి కలిసి కలెక్షన్ చూద్దాం రండి. ఓకే, నమస్కారం సార్.
नमस्कार जी, नमस्कार।
आज क्या लेके आए सर साउथ इंडिया के लिए? इंतजार करते हैं, एडिक्शन हो गया है हमारा south India public LR creation से।
बिल्कुल, आज का जो कंसेप्ट है वो वर्क कंसेप्ट है।
Work concept.
इसके साथ में मतलब ब्लाउज वर्क की चीज़ है, जो कि ब्लाउज वर्क तो जब भी जो भी वीडियो में डाला है हमेशा ही मतलब कस्टमरों ने बहुत अच्छा प्यार दिया और बहुत अच्छा रिस्पॉन्स मिला है।
Okay okay okay, work saris and work blouse saris ఈ వీడియోలో చూస్తూ ఉన్నాము. సో ఫస్ట్ నేను సెలెక్షన్ చేస్తాను. సో నాకు ఇది చాలా బాగా అనిపించింది సార్. इसके बारे में एक्सप्लेन कीजिए सर. ये
ये वनीसा करके है और कैटलॉग प्रोडक्ट है।
वनिसा जी, कैटलॉग प्रोडक्ट.
हाँ, इसमें कैटलॉग आएगा और बॉक्स पैकिंग आएगा और 8 पीस की पैकिंग है और प्योर वेटलेस फैब्रिक है।
ओके जी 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 सर।
अब कौन सा साड़ी ओपन करे वो बताओ आप।
वही ओपन करो ना सर, ऊपर जो है first impression is best impression.
Okay okay, ये देखिए, ये साड़ी अपन ओपन करते हैं। इसका फैब्रिक जो भी कस्टमर जो भी व्यूवर्स देख रहे हैं ना, मैं बोलता हूँ आप फैब्रिक और डिजाइन पे गौर करना।
ओके,
ये देखिए आप, प्रॉपर आपको पेपर पैकिंग के साथ में, फोम पैकिंग के साथ में। ये कल एक अपन ने लॉन्च किया था, कल परसों में, हाँ, डिजिटल इंडिया, ये उसकी सिस्टर है।
digital India. जी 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 सर, सिस्टर है। ओके, ये पल्लू ना सर, वो ये पल्लू।
बिल्कुल, हाँ, ये पल्लू
ओके, थोड़ा ऑल ओवर साड़ी बताएंगे सर।
बिल्कुल
ओके, ये कौन सा फैब्रिक में sir?
Pure weightless fabric
Weightless fabric లో మనం వెన్నిసా అనే క్యాట్లాగ్ శారీస్ చూస్తూ ఉన్నాము. ఆ లాస్ట్ మనం పళ్ళు చూస్తున్నాము. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ ఇది.
ये ब्लाउज है।
ఆ బ్లౌజ్ ఇంత చిన్నగా ఉన్నదని చెప్పేసి అనుకోవద్దండి, ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టున్నారు, దీన్ని ఫోల్డ్ చేసి కుట్టున్నారు. పక్కా మీకు 1 మీటర్ వస్తుంది ఇది. ఓకే, వెన్నిసా అని సార్. ఇస్కా కలర్ చార్ట్ ఓ హో హో హో.
इसमें सबसे खास बात है डिजिटल का स्लीव्स मिलेगा, ये देखिए।
ఓకే, డిజిటల్ స్లీవ్స్, డిజిటల్ స్లీవ్స్ వస్తున్నాయి చూడు మనకి శారీస్ లోపల.
और ब्लाउज की लेंथ पूरी है।
ओ मैं तो प्लेन सोचा है, अंदर भी कहीं डिजाइन है।
No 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 no, हाँ, पूरा डिजाइन है, पूरा digital है।
डिजाइन, okay, digital, okay,
और आप देखेंगे ना ब्लाउज का जो कपड़ा है ना वो भी बहुत सॉफ्ट है, Unique सी।
soft है। Okay sir, okay sir. ఇది ప్లెయిన్ కాదమ్మా, వీడియోలో మీకు ప్లెయిన్ కనపడతా ఉంటుంది, బట్ దీంట్లో డిజైన్స్ ఉన్నది, డిజైన్ ఉన్నది. మనకు బార్డర్ ఏదైతే వచ్చిందో దానితో మనకు ఇది కలెక్షన్ ఇస్తున్నారు. దీనికి సంబంధించిన కలర్ చార్ట్ చూసేద్దాం పటాపట్.
इसका जो कलर चार्ट आएगा ये आने वाला है,
జీ సార్ పెట్టినాడంటే చాలా సుందరంగా పెడతాడు, సూపర్గా పెడతాడు, అందుకే ఆయనతోనే పెట్టిస్తున్నా.
ये कलर आता है,
ఓకే, 8 పీసులు ఇది, 8 పీస్ క్యాట్లాగు బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. 8కి 8 మస్ట్ అండ్ should మనం తీసుకోవాలి. వెన్నీసా క్యాట్లాగ్ పేరు వచ్చేసి ఇది. సో ఇది ఈ క్యాట్లాగ్, ఇది కలర్ దీనికి.
ये कलर्स आएंगे इसके।
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ మనం చూసేద్దాము. ఇది తర్వాత మనకు మన దగ్గర ఉన్నది రాధిక, రాధిక అనే శారీస్ ఉన్నది. ఆయన అవి సెట్ చేసే లోపల మనం కలర్ చార్ట్ చూద్దాం. రాధిక ఇది మనకు. ఓకే,
ये ప్యూర్ जॉर्जेट फैब्रिक में आने वाला है।
georgette fabric sir,
हाँ, इसके अंदर में सिरोस्की की लेस आने वाली है, ये देखिए, और कपड़े की पाइपिंग आने वाली है।
Swarovski. Okay,
और इसके अंदर में जो ये डिजाइन दिख रहे हैं ना, इसको बोलते हैं पैटर्न।
pattern.
हाँ, अब एक साड़ी मैं ओपन करके दिखाऊंगा, इससे रिलेटेड कम से कम 3 से 4 डिजाइन है।
Okay okay, बता जी। ओके
एक साड़ी अपन ओपन करेंगे और सबकी डिजाइन दिखाएंगे अपन।
ओके सर जी, ओके
बहुत से कस्टमर का ये रहता है कि भैया ओपन करके साड़ी दिखाओ, ज़्यादा समझ में आता है।
जी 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 जी, yes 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 yes.
ये देखिए,
రాధికాలో మనకు యాక్చువల్గా 30+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో ఒక 3 డిజైన్ చూపిస్తాం చూడండి. ఓకే
ये देखिए सर, इसके अंदर में आप देखेंगे ना पूरा सिरोस्की वर्क का इसके अंदर में बूटा आएगा।
జీ సార్.
ये देखिए, मतलब एम्ब्रॉयडरी का बूटा, उसके साथ में आपको सिरोस्की का वर्क और इसके अंदर में आपको धागे का भी काम देखने को मिलेगा।
సిరోస్కి, ఓకే, దారం ఎంబ్రాయిడరీ సిరోస్కి వర్క్ నడిచింది దీంట్లో వచ్చిన బుట్టాలకు. పైన కింద మనకు సిరో ఒకసారి చూద్దాం మనం. సో ఆల్ ఓవర్ శారీ ఈ రకంగా ఉంటుంది సార్. ఇసుక పళ్ళు,
इसका पल्लू इस टाइप में, इसका क्या बॉक्स पल्लू आएगा, ये वाला इस टाइप का आना वाला,
అచ్చా బాక్స్ పళ్ళు ఆయేగా. ఓకే ఓకే, ये ब्लाउज पीस है।
ये ब्लाउज आने वाला है
Okay, normal but blouse piece बहुत सुंदर दिख रहा है सर, बहुत సాఫ్ట్ है.
बिल्कुल।
బ్లౌజ్ పీస్ మాత్రం రాయల్ విఐపి లుక్ కనపడతా ఉంది. సో దీనికి సంబంధించిన ఈ డిజైన్ కి సంబంధించిన కలర్ చార్ట్ మనం చూద్దాం ఒకసారి.
इसके जो कलर्स है वो ये आने वाला है।
జీ ఓకే,
देखिए कलर्स एक से बढ़ के एक है।
ఏక్ సే బడి బడికర్ ఏకే, ఒక్కదాన్ని మించి ఒకటి కలర్ ఉన్నది. వీళ్ళు ఈ డిజైన్ కి సంబంధించిన కలర్ చార్ట్ సెట్ చేయాలి అంటే ఏం లేదంటే కూడా అప్రాక్సిమేట్ గా 100 కలర్స్ తో ట్రయల్ చేసిన తరువాతనే మనకు 6 సెలెక్షన్ చేస్తారు. ఓకే, ఈ రాధిక డిజైన్ లో ఇది ఒకటి. నెక్స్ట్ డిజైన్ రాధిక ఓకే,
ये भी राधिका का ही है और मतलब इसमें भी वर्क क्या होता है, हाँ वर्क चेंज होगा, जैसे उसमें अपन ने देखा और इसमें देखा तो अलग अलग वर्क है।
డిజైన్ అలాగే డిజైన్. ఓకే
ये देखिए, और फैब्रिक सेम आएगा, क्वालिटी सेम आएगी।
ఓకే సార్,
ये देखिए आप बिल्कुल,
ఓకే జార్జెట్ నా సార్? ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో రాధిక మనకు. ఇది సెకండ్ డిజైన్. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాము, బట్ కలర్ చార్ట్ చూడండి మనకు ఎలా ఉంటుందో అని చెప్పేసి.
ये देखिए
సూపర్ కలర్స్, కపడా
मेन जो होता है ना कपड़ा, देखिए कपड़ा बहुत सॉफ्ट है, कोई भी कस्टमर इजीली इसको सेल आउट कर सकता है।
సేల్ కర్ सकते हैं. ఓకే, కపడా మా బట్ట మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది సార్. ये भी कैटलॉग है क्या?
ये मात्र 6-6 पीस की पैकिंग रहती है।
छे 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 पी के. ఓకే, छे छे పీస్ కా है.
हाँ
ఇది ఓపెన్ చేద్దాం, थोड़ा इसका డిజైన్ కోల్కి బతావు నా సార్.
बिल्कुल बिल्कुल। इसमें क्या
ఇంకా పళ్ళు బ్లౌజు మాత్రం మనకు నార్మల్ గానే వస్తూ ఉన్నాయి.
ये सब चीज़ें क्या ब्यूटिक प्रिंट है। ये आप चीज़ें देखेंगे ना इतनी सॉफ्ट और यूनिक चीज़ें है।
బ్యూటీ ప్రింట్. ఓకే జీ జీ,
और देखिए बॉर्डर के ऊपर अपन गौर करें ना, पूरा सिरोस्की वर्क का बॉर्डर आएगा इसके अंदर में, और मतलब पट्टी आएगी कपड़े की।
సిరోస్కి వర్క్ బట్టి ఆయేగా. ఓకే,
ये देखिए ये जो प्रिंट की हुई है ना, ये मतलब नॉर्मल प्रिंट नहीं है। आप देखिए अंदर डिजाइन देखिए आप।
वाह, ये क्रश जैसा दिख रहे हैं सर ये
हाँ, ये क्रश के साथ में आपको आप इसकी प्रिंट देखो।
प्रिंट। ओके,
ये जो चीजें है ना सर, ये क्या है, इसके पीछे कस्टमर को कोई मेहनत नहीं करनी है।
मेहनत नहीं करने का,
ये इसके पीछे कस्टमर को अपना इन्वेस्टमेंट लगा के छोड़ देना, ये ऑटोमेटिक बिकेगी।
ఆటోమేటిక్ బికేగా.
बिल्कुल।
ఓకే, చూడండమ్మా, చాలా సూపర్ కలెక్షన్, చాలా బాగున్నాయి మనకు. ఎంత తొందరగా ఆర్డర్ ఇచ్చుకుంటే అంత తొందరగా కలెక్షన్ ఉంటాయి మనకు సీజన్ వేళ. ఓకే, ఇది మనకు నార్మల్ మన ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది రాధికలో మనము చూసిన సెకండ్ డిజైన్ మనము. और इसमें थर्ड डिजाइन बताए।
ये इसके कलर, हाँ ये रहा।
ओके, थर्ड डिजाइन आपने ये वीडियो में तो थर्ड ओनली 3 डिजाइन सैंपल बता रहा है, लेकिन राधिका में कितना डिजाइन अवेलेबल रहता है?
ऐसे तो डिजाइन मतलब 30 से 40 डिजाइन है।
ఓకే, 30 to 40 designs available ఉన్నాయి. రాధిక వర్క్ శారీస్ మెయిన్ ఈ వీడియో కాన్సెప్ట్. సో మరిన్ని డిజైన్స్ కోసం సార్తో మాట్లాడండి ఒకసారి వీడియో కాల్ చేసి. Okay sir G, colour చార్ట్ ఇది
ये इस टाइप से इसके कलर्स आना वाला। मेन क्या होता है, कपड़ा क्वालिटी अच्छी है सर।
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం, భయపడాల్సిన పని లేదు. ఏమి జార్జెట్ అయినా సార్?
बिल्कुल, ये जॉर्जेट है।
రాధికాలో వచ్చేటివన్నీ కూడా మనకు జార్జెట్ ప్రింట్లోనే. ఇది మనకు థర్డ్ డిజైన్ చూస్తూ ఉన్నాము.
ये देखिए,
ఓకే, దీంట్లో మనకు ఏది ఓపెన్ చేద్దాం? ఏ ఓపెన్ కీజియే సార్.
ये वाला, ये देखिए, ये देखिए, इसके अंदर जो डिजाइन है ना वो बहुत खास है। ये देखिए आप, मतलब, और ये जो वर्क है ना, अपने यहाँ की LR creation की टोटल साड़ी वॉशेबल है।
ఓకే, వాషబుల్ है
जो भी कस्टमर देख रहे हैं, सुन रहे हैं, मतलब एक भी साड़ी ऐसा नहीं है जो वॉशेबल नहीं है, जो होम वॉश है, रेगुलर वेयर में आती है, फेस्टिवल वेयर में आती है।
जी।
मतलब कस्टमर को क्वालिटी के बारे में कोई देखने की जरूरत नहीं है।
బాబా బాబా మాటలు వస్తలేవమ్మా ఈ కలెక్షన్ చూసి. ఇక్కడ మనకు దీంట్లో చూస్తూ ఉన్నారు కదా, ఈ బుట్టాలు డిజైన్ ఉన్నాయి చూడు, దారంతో చేసి ఉన్నారు అండ్ ఎంబ్రాయిడరీ ఉంది and Swarovski work. Super super look. ఇవి అన్నీ కూడా చాలా క్లాసికల్గా సినిమాల్లో సీరియల్లో చూసేటటువంటి కలెక్షన్స్. అందుకే LR క్రియేషన్కి మన సౌత్ ఇండియా ప్రజలు పెట్టిన పేరు క్రియేషన్కి బాప్ అని. ఓకే, ఇంకా మోర్ డిజైన్స్ కోసం వీడియో మీద ఉండే నెంబర్కు కాల్ చేయండి. ఇంకో రెండు ఉన్నాయి చూసేద్దాం. Next sir ji, work blouse వాలా బతాయా ఆప్నే?
next अपन जैसे, हाँ नेक्स्ट जैसे अपन ने अभी वीडियो की स्टार्टिंग में बोला था वर्क ब्लाउज, वो अपन दिखा देते हैं।
जी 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 సార్ జీ.
ये देखिए,
ఓకే, సైడ్ మీద పెడదామమ్మా.
ये साड़ी आने वाला है।
సారీ है इसका ब्लाउज सर जी, इसका ब्लाउज है।
हाँ, ये इसका ब्लाउज आने वाला है।
Okay,
pure white cat fabric आने वाला है। साड़ी अपन ओपन करते हैं, ये देखिए, और कपड़े की जानकारी भी देते हैं।
white cat fabric जी सर. White cat fabric లో వచ్చింది ఇది మనకు. మనకు పళ్ళు చూస్తే అర్థమవుతా ఉన్నది. టజల్స్ వచ్చేసి వావ్.
ये देखिए डिजाइन, ये प्रिंट जो है ना, ये जो बॉर्डर कंसेप्ट है ये देखिए, इसको बोलते हैं brasso pattern.
Brasso pattern, okay.
हाँ, और ये जो बिल्कुल, और लहरिया की प्रिंट है इसमें बिल्कुल।
Border ని బ్రాసో ప్యాటర్న్ అంటారంట. लहरी का प्रिंट है, बराबर सर जी। ब्लाउज तो अलग आ गया है।
और जो मतलब कपड़े की जो फिनिशिंग है ना, कपड़े की फिनिशिंग ये देखिए बहुत सॉफ्ट है
కపడాతో నామే నై రఖనే కా, బట్టకు మాత్రం పేరు పెట్టాల్సినటువంటి పని లేదు.
बिल्कुल।
సూపర్ సూపర్ ప్రింట్, లెహరియా ప్రింట్ వచ్చింది, బ్రాసో ప్యాటర్న్ లో బార్డర్ వచ్చింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఈ రకంగా ఉంటది. సో దీన్ని కూడా మీకు లెంత్ విడతలో ఏమైనా డౌట్ ఉంటే అది కూడా వచ్చి చూపిస్తాం. ఇస్కో భీ కోల్కి దిఖాయేంగే సార్ ఏక్ బార్.
और ब्लाउज का जो कपड़ा है ना वो भी विचित्र है, प्योर विचित्र।
విచిత్ర, ఓకే, విచిత్ర ఫ్యాబ్రిక్ లో మనకు బ్లౌజ్ వచ్చిందంట.
ये देखिए,
ఓకే,
ये ब्लाउज आने वाला
ये ब्लाउज
इस टाइप से इसके अंदर में पूरा वर्क आता है, एम्ब्रॉयडरी वर्क के साथ में अंदर आपको वाटर सीक्वेंस का काम देखने को मिल जाता है।
water sequence, yes, okay.
और आप देखेंगे ना इसके अंदर में ये जो सीक्वेंस है, कस्टमर अगर 2 साल भी ये साड़ी यूज होती है ना, ये सीक्वेंस ब्लैक नहीं होने वाला ये चीज है।
బ్లాక్ नहीं होता है, ఓకే Okay okay. So మనకు ఇక్కడ ఎంబ్రాయిడరీ సీక్వెన్సీ ఉంది. ఈ సీక్వెన్సీ ఉంది కదా, ఇది వాటర్ సీక్వెన్సీ. వాటర్ సీక్వెన్సీ అంటే మీరు 2 years దీన్ని వాడినా కూడా ఈ సీక్వెన్సీ ఏదైతే మనకి సిల్వర్ కలర్ లో మెరుస్తూ ఉంది కదా, ఇది బ్లాక్ కవ్వదు. ఓకే, దీనికి సంబంధించిన కలర్ చార్ట్. G sir,
ये इसके कलर्स आने वाला, ये ब्लाउज
ఏ బ్లౌజ్. సో మనకు టజల్స్ ఏదైతే వచ్చిందో పళ్ళులో ఆ మ్యాచింగ్ తో మనకు బ్లౌజ్ వచ్చింది.
बिल्कुल,
సో ఇది పింక్, ఓకే, ఇది ఓకే.
ये इसका బ్లౌజ్ है। एक से बढ़ के एक है, मतलब ऐसी चीजें हैं ना कि कस्टमर जो कस्टमर अपना व्यापार चला रहे हैं उनके पास, हाँ ट्रेंडिंग, उनके पास में जो भी कस्टमर आएगा ना, ये चीजें आंख बंद करके ले जाए कस्टमर
Trending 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 trending. जी सर, ये कहीं नहीं मिलेगा, पहले अपनी बार लॉन्च कर रहे हैं हम.
बिल्कुल।
ఇట్లాంటి కలెక్షన్స్ మీరు పెట్టుకుంటే ఇంకా ఇవి మార్కెట్లో రాలేదు. మీ దగ్గర చూసి కస్టమర్లు పరేషాన్ అయి పటపట్ ధనాధన్ ఆర్డర్ ఇచ్చేస్తారు. సో ఇది దీనికి సంబంధించిన collection.
ये देखिए, अब blouse
Work blouse concept, work blouse concept తో వచ్చిన శారీస్ అయితే మస్తు డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. इसमें तो लगभग 500 डिजाइन अपने पास अवेलेबल होगा ना,
बहुत डिजाइन है, कस्टमर को कांटेक्ट करना है व्हाट्सएप के ऊपर में आधे घंटे के अंदर में 100 से ज़्यादा वैरायटी मिल जाएगी।
కాంటాక్ట్ करना. సో ఒక్కసారి ఈ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో సార్
इसमें एक खास बात है, आप देखेंगे जैसा साड़ी का कलर है ब्लाउज के अंदर में वही धागा यूज हुआ है
జీ, ఓకే, దారం అదే వాడినారు.
बिल्कुल।
ఓకే
और जो लहरिया की लाइनिंग है वही इसमें धागा यूज हुआ है। मतलब कॉम्बिनेशन आप देखिए, एक ये होता है कस्टमर को ब्लाउज के लिए दूसरी शॉप में जाना पड़ता है।
ఓకే, కాంబినేషన్ చూడండి అమ్మా.
अब जैसे कोई भी दुकानदारी Colour है मैचिंग के लिए, हम मैचिंग खुद सेट करके देते हैं, कस्टमर को कहीं नहीं जाना है।
Yes yes yes, matching matching matching. Ji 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 ji. ओहो ओ, बढ़िया बात बताया आपने।
ये देखिए बिल्कुल
मैं तो सिर्फ अभी तक टजल्स कलर टजल्स कलर देख रहा था.
बिल्कुल।
చూడండి అమ్మా, మనకు టజల్స్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తూ, చీరలో ఏదైతే మనకు బార్డర్ ఇచ్చిందో అదే బార్డర్ యొక్క దారంతో మనకు సీక్వెన్సీ స్టిచ్చింగ్ చేసి ఇచ్చున్నారు. తర్వాత ఇక్కడ ఏదైతే మనకు లెహరియా ఈ రకంగా డిజైన్ వచ్చింది కదా, అదే డిజైన్తో మనకు బ్లౌజ్లో ఉన్నాయి. మ్యాచింగ్ కూడా మీరు వేరే దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. వీటిలో మీకు 200 300 ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కొన్ని మాత్రమే చూపించున్నాను నేను. ఇంకా కలెక్షన్ కోసం వీడియో మీద ఉండే నెంబర్కి ఫోన్ చేయండి, సార్తో కాంటాక్ట్ అవ్వండి, మంచి లాభాలు పొందండి. ఏకే సార్?
ये प्योर वेटलेस है।
Pure weightless.
ये देखिए, ये साड़ी है और आप जैसे साइज को यूज कर सकते हो, rough and tough,
ఓకే. Okay okay okay. ఇది వెయిట్లెస్ చీర, వెయిట్లెస్ చీర. ఓకే, మనం ఎన్ని ముడతలు చేసినా కూడా, రింకల్స్ చేసినా కూడా ముడతలు పడతా లేదు. Okay, rubber fabric.
rubber fabric है बिल्कुल।
Ji sir.
इसमें एक साड़ी अपन ओपन करेंगे, इसकी जो प्रिंट है ना वो बहुत सोबर है।
ओपन कर लेना सर. ओके, प्रिंट का
ये देखिए आप,
वाह वाह वाह।
मतलब ये जो कलेक्शन है ना, ये कस्टमर को एक्स्ट्रा मार्जिन देके जाता है।
जी सर, एक्स्ट्रा मार्जिन बराबर सर.
ये देखिए
ఇంకా నేను अभी तक मैंने सूरत मार्केट में ये कलेक्शन तो देखा नहीं है, पहले आपकी बार में देख रहा हूँ, आपके पास देख रहा हूँ सर.
बिल्कुल।
సో ఇంకా నేను సూరత్ మార్కెట్లలో చూడలేదు అంత కొత్త కలెక్షన్. సార్ इसका బ్లౌజ్ పళ్ళు का वे है?
ब्लाउज ये रहा इसका ब्लाउज, हाँ सेपरेट ब्लाउज है।
अच्छा, ఓకే, సపరేట్ బ్లౌజ్ ఆయేగా. ఓకే ఓకే
ये इसका ब्लाउज आने वाला है,
ఓకే. దీనికి సంబంధించి మనకు బ్లౌజ్ సపరేట్ వస్తుంది. దాని లెంత్ విడత్ కూడా మనం చూద్దాం ఒకసారి.
ये इसका ब्लाउज रहने वाला है।
इसका బ్లౌజ్, దీని బ్లౌజ్
ये देखिए, अंदर में पूरा आपको सीक्वेंस का और एम्ब्रॉयडरी का काम देखने को मिल जाएगा।
సీక్వెన్సీ जी जी,
कस्टमर यहाँ से इसको कट वर्क भी करवा सकता है, मतलब जैसे चाहे वैसे कस्टमर मैचिंग के लिए, जो भी कस्टमर दुकान चला रहे उनका कस्टमर मैचिंग के लिए कोई दुकान नहीं जाएगा, वो ब्लाउज भी आप ही की दुकान से लेगा जहाँ से आपकी दुकान से साड़ी ले रहा है वो।
कट वर्क. ओके. दुकान पे जाने का जरूरत नहीं. ఓకే ఓకే, సही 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 है. సో ఈ చీరకు సంబంధించిన బ్లౌజ్ కోసం మరో జాగాకు పోవాల్సినటువంటి అవసరం లేనటువంటి మ్యాచింగ్ డిజైన్స్ తో మనకు బ్లౌజ్ వచ్చింది. సో దీంట్లో కలర్ చార్ట్ చూద్దాం.
ये कलर
ఓకే,
इसके अंदर भी आपको मैं कॉम्बिनेशन दिखाऊं, जो बॉर्डर पट्टा आएगा, ठीक है, ब्रासो का बॉर्डर पट्टा आएगा, इसके अंदर में मतलब आपने एक गौर किया हो तो लाइनिंग है इसके अंदर में, और अंदर में फ्लावर और वही फ्लावर का मतलब ब्लाउज है और दूसरे वाले फ्लावर का धागा यूज हुआ है।
కాంబినేషన్ బతాయిए सर. जी ओके जी, लाइनिंग है. ओके
ये देखिए, ये फ्लावर का ब्लाउज का ग्राउंड है और ये फ्लावर का धागा यूज हुआ है।
ओके ఓకే. సో దీంట్లో మ్యాచింగ్ ఎలా చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు అంటే, ఇక్కడున్న ఈ పూలతో బ్లౌజ్ వచ్చింది, దాని పక్కన ఉన్న రెండో రకం పూలతో మనము దారాన్ని చేసినాం. సో ఇంత సుందరంగా మనం మ్యాచింగ్ చేస్తున్నాం అని చెప్పేసి అంటా ఉన్నారు ఆయన. ఓకే, కలర్ చార్ట్ చూద్దాం మనం.
कलर्स इसके ये
కలర్ ఓకే
देखिए, हर एक में मैचिंग बैठाई गई है।
जी सर, जी जी जी, बहुत बढ़िया मैचिंग भी है इसमें.
ये देखिए
ओके, समझ हो गया मेरे को.
बिल्कुल, ये देखिए जो भी कलर्स है ना, मात्र 6 पीस का सेट है ये।
सो सेट है.
ये देखिए, और इससे कस्टमर की दुकानदारी सेट हो जाएगी।
ओके, सेट हो जाएगी बराबर सर. ఓకే, ఇవి కలెక్షన్స్. కొత్త ట్రెండ్ని మనం క్రియేట్ చేద్దాం మన సౌత్ ఇండియాలోన. ఎప్పుడు ఆ సిల్క్ పట్టు కాకోకుండా కొంచెం ఇలాంటి ట్రెండింగ్ శారీస్ కూడా ఇప్పుడు ఎక్కువ రన్ సేల్ అవుతా ఉన్నాయి. ఇంకా మన లోకల్ మార్కెట్లలోకి, మన లోకల్ మార్కెట్లలోకి రానటువంటి కలెక్షన్స్ని మనం ఈ వీడియోలో చూపించి ఉన్నాము. సార్ वो भी बताना है.
ये नहीं, ये वाला दिखा दिया आपने स्टार्टिंग में, 1 का स्टार्टिंग में दिखा दिया।
स्टार्टिंग में वेनिसा का, ఓకే, वेनिसा చూసిన. సో ఒక కన్ఫ్యూజన్ అయిపోతారు.
वैरायटी इतनी अपन कंफ्यूज हो जाते हैं। बिल्कुल
సో రెగ్యులర్గా LR CREATIONS నుంచి వీడియో వస్తూనే ఉంటుంది. పోయిన వీడియోలో ఉన్న కలెక్షన్ ఈ వీడియోలో ఉండదు, ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ వచ్చే వీడియోలో ఉండదు. మారుతూనే ఉంటాయి, డిజైన్లు మారుతూనే ఉంటాయి. LR CREATION ఎగబడి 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 జనాలు కొంటున్నారు అంటే ఎంత లాభాలు ఉంటుందో అని మీరు అర్థం చేసుకోండి. సో మరి ఆయన అంత బిజీ ఉన్నప్పటికీ కూడా మన కోసం ప్రతిరోజు 10 to 15 minute కేటాయిస్తున్నందుకు మీ తరపు నుంచి నా తరపు నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలుపుదాం. ఇట్నా బిజీ అయితే भी हमारे के लिए हर रोज 10-15 मिनट टाइम निकाल के दे रहे सर.
बिल्कुल
साउथ इंडिया से बहुत बहुत धन्यवाद आपको, आगे मिलेंगे.
बिल्कुल सर।
సో మరో వీడియోతో ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు. నమస్తే.